హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, ముందుగా మీ అందరికీ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నా యూట్యూబ్ ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా వరకు నేను నచ్చే విధంగా యూట్యూబ్స్ వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తాను. ముందుగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, బాగా ఉన్నోళ్ళ గురించి కాదండి, కొంచెం లేనోళ్ళు, పేదవాళ్ళ గురించే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనం ఎంత సంపాదించినా మనీ అనేది మనం సేవ్ చేసుకోలేము. ఎందుకంటే మనకున్న ప్రాబ్లమ్స్ అనేవి అలా ఉంటాయి కదా. ఇంట్లో సిచ్యువేషన్స్ కానివ్వండి, మనం ఎంత సంపాదించినా కానీ అవి మన ఖర్చులకే వృధా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏమి ఉండదు. మనం చేసుకుంటేనే మనకి శాలరీ ద్వారా మనం తినాలి, మిగతా రెంట్లు కట్టుకోవడం కానీ, ఇలాగే అద్దెకు ఉండే వాళ్ళు ఉంటారు కదా, రెంట్ కట్టుకోవడానికి కానీ, మన ఖర్చులకు కానీ, పిల్లల ఖర్చులకు కానీ ఉంటాయి. సో నేను ఇలాంటి వాళ్ళకి సేవింగ్ ఎలా చేసుకోవాలి అమౌంట్ అనేది నేను మీకు ఒక ఐడియా ఇస్తాను. నచ్చితే ఫాలో అవ్వండి. నాకైతే చాలా వరకు వర్కౌట్ అయింది. ఎలా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మంత్లీ మీకు ఒక శాలరీ వస్తుందనుకోండి. సపోజ్ ఒక 10,000 వేసుకోండి, 20,000 వేసుకోండి. ఆ 10,000 20,000తో మీరు ఏం చేయాలంటే ఒక 10,000 పక్కన పెట్టేసేయండి. ఇంకొక 10,000తో పక్కన ఎందుకు పెట్టమన్నానంటే సేవింగ్స్ అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి లైఫ్లో ఎవరు సపోర్ట్ లేని వాళ్ళకి ఈ మన సేవ్ చేసుకున్న అమౌంటే మనల్ని సేవ్ చేస్తాయి. సో ఇంకా 10,000 మీరు ఖర్చు పెట్టుకున్నా పర్లేదు, ఇంకొక 10,000తో మంత్లీ మంత్లీ సేవ్ చేసుకున్నంటే ఓ దాచేసుకోండి అని చెప్పను. బట్ అవి మీకు సేవ్ అయ్యి ఉండాలి అని అంటే కనుక మంత్లీ ఎస్ మీరు నా థంబ్నెయిల్లో చూసే ఉంటారు నేను మనీ అనేది ఎలా సేవ్ చేసుకున్నాను అనేది. సో నేను మనీ అనేది యాక్చువల్గా నాకు బంగారం మీద అంత ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. బట్ మనీ సేవ్ చేసుకోవాలంటే ఈ చిట్టీలు లైక్ ఇంకా ఇలాంటివి కాకుండా సో మనీ అనేది బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. ఈ బంగారం మీద మనం ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడున్న ట్రెండింగ్ ప్రకారం ల్యాండ్స్కి, హౌసెస్కి, ఇలా బంగారానికే ఉంది. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ఫ్లాట్స్ మీద అంటే, హౌసెస్ మీద అంటే ఇన్వెస్ట్ చేయలేం కదా. సో అందుకనే నేను ఇచ్చే ఐడియా ఏంటంటే, సో మీరు బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం ఏంటంటే, మీ దగ్గర ఒక 10,000 మిగులుతాయి కదా. సో ఆ 10,000తో అయినా కనీసం నేను ఈ గోల్డ్ రింగ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఫస్ట్ షాప్లోకి వెళ్ళాను. స్టార్టింగ్ వెళ్ళగానే ఇది వచ్చేసి నాకు 25,000 పడింది. ఇది ఎన్ని గ్రాములు ఉందంటే మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఎస్, ఇది ఎన్ని గ్రాములు ఉందంటే 3.5 గ్రామ్స్ ఉంది. ఇప్పుడున్న రేటింగ్ ప్రకారం 7,400 ఉంది 1 గ్రామ్, ఈచ్ గ్రామ్ వచ్చేసి. ఇది నేను తీసుకోవడానికి షాప్కి వెళ్ళినప్పుడు సో షాప్ అతను ఏమన్నాడంటే, గోల్డ్ షాప్ అతను, మీ దగ్గర కనీసం ఒక 7,000 ఉన్నా కానీ 1 gram gold, sorry 1 gram gold అంటే యాహ్! 1 గ్రామ్ గోల్డ్ అనేది కాయిన్ లాంటిది ఇస్తాడు. సో, అలా మీరు సేవ్ చేసుకున్నా గానీ మీకు అమౌంట్ అనేది సేవ్ రూపంలో అవుతుంది. అది మీరు 12 నెలల వరకు ఇలానే చేస్తూ ఉన్నారనుకోండి, 7,000 ఆర్ 8,000 తీసుకొని వెళ్ళి 1 గ్రామ్ ఒకటి తీసుకొని వస్తే మీకు నెలకి ఒక్కొక్క గ్రామ్ చొప్పున పెరుగుతూ వస్తుంది కదా! అలా ఇయర్లీ వరకు చేసుకోండి. మీకు అక్కడ ఎన్ని గ్రాములు వస్తుంది? ఇయర్కి 12 గ్రాములు వస్తుంది. ఆ 12 గ్రాములతో ఆల్మోస్ట్ తులం వస్తుంది. సో, ఈ 12 గ్రాములతో మీరు ఏదన్నా చేసుకోవచ్చు. లైక్ మీకు కావాల్సిన వస్తువు చేపించుకోవచ్చు, మీ పిల్లలకి చేయించవచ్చు ఏదో ఒక వస్తువు. అది వాల్యూ అనేది ఎంత పెరుగుతుంది కదా, నెల నెలా పెరుగుతూ వస్తుంది. ఇయర్లీ కూడా మీకు పెరుగుతూనే వస్తుంది. సో, ఏదైనా మంత్లీ సేవింగ్స్ ఏమన్నా ఉంటే ఇలా బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు చాలా చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ మనీ సేవ్ అవుతూ వస్తుంది. అలాగే మీరు మీ అమౌంట్ని ఇలా సేవ్ చేసుకోవచ్చు కూడా. ఓకే, నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇలాంటి వీడియోస్ కోసం నాకు కింద కామెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు చేస్తూనే ఉంటాను.